ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటనేది ఒక 2 నిమిషాల్లో చెప్పి మన సార్తో మాట్లాడిస్తే బాగుంటుందని నాకు అనిపించింది. కాబట్టి ఒక 2-3 విషయాల్లో నేను మిరుదొడ్డి పోలీస్ స్టేషన్కి పోయినప్పుడు ఒక 2-3 గొడవలలో ఏదో బాధితులు నా తరఫున నా వచ్చి మాట్లాడన్నా కొంచెం మాకు ఇబ్బంది అయిందని చెప్పేసి మాట్లాడినప్పుడు నేను వెళ్ళడం జరిగింది. వెళ్తే ఏంటంటే అవతల వైపు నుంచి ఎవరైతే గొడవ చేసిరో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఏది కూడా మనం చెప్తే వినే పరిస్థితుల్లో, అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు ఒక మైకంలో ఉండి, మత్తులో ఉండి పోలీసుల మీదకి కావచ్చు, మా మీదకి కావచ్చు, వచ్చినటువంటి పెద్దల మీదకి కావచ్చు, ఎట్లా దొరికితే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. దీనికి కారణం ఏంటి అని అంటే అక్కడ ఒక అనుమానం కలిగింది, ఈయన డ్రగ్స్ తీసుకున్నట్టుగా, గంజాయి తీసుకున్నట్టుగా ఒక సైకో లెక్క ప్రవర్తిస్తుండు ఏంది అని చెప్పి చూస్తే నిజంగా అక్కడి నుంచి మొదలైనటువంటి ఈ ఆలోచన మిగతా 2-3 దగ్గరలో కూడా అట్లే కనిపించింది. నేను దాని తర్వాత ఇంటెలిజెన్స్ వాళ్ళను, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళను, కొంతమందిని తెలిసిన వాళ్ళను సిద్దిపేటలో సంప్రదించి, ఏంది సార్ మా ఏరియాలో గంజాయి ఎక్కువ పిల్లలు బానిస అవుతున్నట్టుగా తెలుస్తుంది, నిజమేనా అని చెప్పేసి అంటే, ప్రభుత్వం దృష్టిలో కూడా ఈ సిద్దిపేట జిల్లాలోనే అత్యధిక గంజాయి బాధితులు, గంజాయికి అలవాటు పడుతున్న యువత ఎక్కడ ఉంది అని అంటే మీ మిరుదొడ్డి మండలంలో ఉన్నది. దాని మీద మేము కూడా స్పెషల్ డ్రైవ్ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోబోతున్నాం అని చెప్పి చెప్పినప్పుడు నిజంగా నా మనసు కలించిపోయింది. అక్కడ కొంత భయభ్రాంతులకు కూడా గురి కావడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ ఈ మిరుదొడ్డి గ్రామం అంటే ఒకప్పుడు యువశక్తి మొత్తం కూడా ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో దేశభక్తితోటి ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా యువకులు ముందుండి ఆ సమస్యను పరిష్కరించేదాకా ఉండేటువంటి ఈ మిరుదొడ్డి మండలంలో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎట్లొచ్చిందో తెలియదు, ఈ పచ్చటి పల్లెల్లోకి గంజాయి డ్రగ్స్ వచ్చి వీళ్ళ మెదళ్ళన్నింటినీ కూడా మార్చేసి ఇలా మత్తులో తూలేటువంటి పరిస్థితికి నెట్టివేయబడతా ఉందంటే ఈ సమాజం మన మిరుదొడ్డి మండలం ఎటుపోతుందనేది ఒక్కసారి ఆలోచన చేసినప్పుడు నేను కొంతమంది పెద్దలను సంప్రదించిన. మొట్టమొదటిసారిగా మన మిరుదొడ్డి మొన్నటిదాకా సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు ఉన్నప్పుడు సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మన కాట్లవాద బాలరాజన్నతోటి ఈ విషయం డిస్కస్ చేసిన, అన్న మన మండలంలో డ్రగ్స్ వాడకం, గంజాయి వాడకం పెరిగిపోతా ఉందట, ఇట్లా ఇంటెలిజెన్స్ వాళ్ళు నాతో కొంత వ్యక్తిగతంగా సంబంధాలు ఉన్నటువంటి మిత్రుడు ఒక ఆయన చెప్పిండు, ఇది ఏందన్నా ఎటుపోతుంది మన మిరుదొడ్డి మండలం అంటే, అవును ఆయన గతంలో ఆయన లెఫ్టిస్టు, నేనేమో రైటిస్టు, అయినా కూడా ఈ సమాజం కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి తనతో నేను షేర్ చేసుకున్నప్పుడు ఆయన కూడా చెప్పిండు, కమలాకర్ దీన్ని నువ్వు పట్టించుకుంటేనే ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది, దీని మీద ఒక చర్చ జరుగుతుంది, ఖచ్చితంగా దీని మీద ఏదో ఒక కార్యక్రమం తీసుకోవాలి, ఏదో ఒక చర్చనైతే మనం మొదలు పెట్టాలని చెప్పేసి బాలరాజన్న తోటి మాట్లాడినప్పుడు తను చెప్పిన దాని తర్వాత నేను సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ వారితో డిస్కస్ చేస్తే, నువ్వు ఏ కార్యక్రమం తీసుకో, మేము ముందుంటాం, ఖచ్చితంగా దాంట్లో పాలు పంచుకుంటాం, భాగస్వామ్యం అవుతాం, ముందుకు పోదాం, సమాజ కార్యంలో మేము కూడా వస్తామని చెప్పేసి కత్తుల బాబురెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, కాసరాజు గారు, మిగతా మిత్రులందరూ కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత బాగా ఆలోచన చేసి ఒకవైపు యువత మొత్తం కూడా తాగుడుకు బానిసై, మద్యానికి బానిసై, వాళ్ళ చేయాల్సినటువంటి పని చేయకుండా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఎన్నో కలలు కానీ నా కొడుకు ఇది కావాలి, అది కావాలి, డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలని చెప్పేసి వాళ్ళు పై చదువుల నిమిత్తం వాళ్ళు కష్టపడుతూ పిల్లలు చదివిస్తా ఉంటే వాళ్ళు మాత్రం బర్త్డేల పేరుతోటి, పార్టీల పేరుతోటి, రకరకాల దోస్తాల పేరుతోటి వాళ్ళు మద్యానికి, మత్తుకు, గంజాయికి, డ్రగ్స్ కు బానిస అయిపోయి ఈ రోజు వాళ్ళ లక్ష్యాన్ని వదిలిపెట్టి మొత్తం కూడా యువకులు వాళ్ళు మత్తులో తులతూగుతున్నారు. వాళ్ళను మార్చాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. పొద్దున్న లేస్తే ఇంతకుముందు ఏ గ్రౌండ్ లో చూసినా కూడా 50-60 మంది ఈ చిన్న గ్రామాల్లో కూడా ఎక్సర్సైజ్ చేస్తూ, రన్నింగ్ చేస్తూ, ఫిజికల్ ఫిట్నెస్ కోసం నేను పోలీస్ కావాలి, నేను కానిస్టేబుల్ కావాలి, ఎస్ఐ కావాలి, ఆర్మీలకు పోవాలి, ఈ దేశాన్ని రక్షించాలని చెప్పేసి మాట్లాడుకుని పొద్దున్న లేచి పరిగెత్తే యువత మీరు రాత్రి పీకల దాకా తాగి పొద్దున 8-9 గంటల దాకా బిస్తర్లకే లేచేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా రన్నింగ్ అలవాటు చేయాలి, వాళ్ళ శరీరాల మీద వాళ్ళ ప్రేమను పెంచాలి, వాళ్ళ శరీరాల మీద వాళ్ళకి ఆసక్తిని పెంచాలి, ఫిజికల్ ఫిట్నెస్ పెంచాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో ఈ మిరుదొడ్డి మండలంలో నిన్న ఎమ్మెల్యే గారి చేతుల మీదకి ప్రారంభమైనటువంటి 2K run ప్రతి గ్రామంలో అన్ని గ్రామాల్లో నిర్వహించాలని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది. ఇక్కడికి కూడా ఒక ముఖ్య అతిథి వచ్చేది ఉండే, చెరుకు శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించినాం. ఖచ్చితంగా వస్తా నేను, ఎందుకంటే సామాజికంగా డ్రగ్స్ ను నియంత్రించడంలో నేను కూడా నా వంతు బాధ్యతగా లక్ష్మీనగర్ వచ్చి నేను కూడా 4 మాటలు చెప్తే ఏ ఒక్కరు మారినా నాకు కూడా సంతోషమే అని చెప్పి అన్నారు. కానీ వారు అనుకోకుండా ఢిల్లీకి పోయినటువంటి కారణంగా ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. తర్వాత ఇంకో రోజు వచ్చి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తా అని చెప్పి చెప్పారు. ఇట్లా ఇది పార్టీలతోటి కొట్లాడుకునేటువంటి సమయం కాదు. రాజకీయాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి యువతను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను మనం ఇప్పుడే కాపాడుకోవాల్సినటువంటి సమయం దగ్గరకు వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ నీ పార్టీలో ఉన్న యువకుడైనా సరే, నా పార్టీలో ఉన్న యువకుడైనా సరే, మరి ఏ పార్టీలో ఉన్న యువకుడైనా సరే వాడు తప్పుదోవలో పోతున్నాడు, చెడుదారిలో పోతున్నాడు అంటే వాడిని మందలించి, అరే అది కాదురా మనం పోవాల్సినటువంటి మన గమ్యం అది కాదు, ఇక మన గమ్యం ఇది, మన తల్లిదండ్రుల కోసం పనిచేయాలి, మన ఊరు కోసం పనిచేయాలి, మన భవిష్యత్తు కోసం మనం పనిచేసుకోవాలనేటువంటి విషయాన్ని యువకులకు చెప్పి వాళ్ళని సన్మార్గంలో పెట్టినట్టయితే మన గ్రామంలో డ్రగ్స్ రాకుండా, ఈ మత్తు పదార్థాలకు బానిస కాకుండా యువకులు ఉంటారనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాని తర్వాత హైమద్ అట్లాంటి యువకులు చాలా మంది ఈ కార్యక్రమంలో నాకు తోడుగా నిలిచి గ్రామ గ్రామాన ఈ కార్యక్రమాన్ని నైపుణ్య ఆర్గనైజేషన్ ఐలే కావచ్చు, చాలా మంది దీంట్లో భాగస్వామ్యమై పనిచేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ లక్ష్మీనగర్ గ్రామానికి రాగానే మా లక్ష్మీనగర్ గ్రామాల్లో ఇంత కల్లో మంద ఉంది కానీ డ్రగ్స్ లేదని చెప్పేసి ముక్త కంఠంతో చెప్పి చాలా సంతోషం. ముందు ముందు దాన్ని రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మన పెద్దలు కనకారెడ్డి గారు కావచ్చు, మన వల్లాల సత్తన్న ఈ రోజు మనకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మనం ఇక్కడ మాట్లాడుతూ ఉంటే పాపం చిన్న పిల్లల లెక్క మనకాడ ఏర్పాట్లు చూస్తా ఉన్నాడు. ఆ వారు చిప్ప శివకుమార్ గారు నిన్న మొన్నటి దాకా ఉన్నటువంటి మన సత్తన్న మాజీ సర్పంచ్, నిన్న తాజా మాజీ సర్పంచ్ సత్తన్న గారు, ముఖ్యంగా సురేష్ రెడ్డి గారు, కొండల రెడ్డి గారు, చాలా మంది యువకులు ఈ గ్రామానికి రాగానే, ఎల్లం గారు, చంద్రారెడ్డి గారు, వీళ్ళందరూ రాగానే మా ఊర్లో ఈ కార్యక్రమం పెట్టాలి, ఎందుకంటే మిగతా గ్రామాల లెక్క మా గ్రామంలోకి ఇంకా డ్రగ్స్ అడుగు పెట్టలేదు, ముందు ముందు కూడా పెట్టనీయబోవద్దు, మా గ్రామంలో డ్రగ్స్ రావద్దని అంటే ముందుగానే అదేందో మాకు తెలియాలి, తెలిస్తే మాకు అవగాహన ఉంటే మేము పెద్ద మనుషులం ఉన్నాం, మా పిల్లల్ని కూడా మేము జాగ్రత్తగా చూసుకుంటాం, వాళ్ళకు కూడా అర్థం చేయించుకుంటాం అని చెప్పి వాళ్ళు ఈ కార్యక్రమంలో చాలా మంది ఇన్వాల్వ్ అయ్యి కార్యక్రమాన్ని నీటి దాకా తీసుకొచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు ఈ రోజు ముఖ్య అతిథులుగా విచ్చేసి మనందరికీ ఆదర్శంగా నిలవడం కోసం ఎట్లా ఏం చేస్తే 75 సంవత్సరాలకు కూడా 20 కిలోమీటర్లు ఉరకగలుగుతాం, ఏం చేస్తే మన జీవితంలో క్రమశిక్షణ ఉంటది అనేటువంటి విషయాలన్నీ కూడా మనకు చెప్పి మనల్ని నిండు నూరేళ్లు ఆరోగ్యంగా బతకడం కోసం ఆశీర్వదించేదానికి వచ్చినటువంటి నారాయణ రెడ్డి సార్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.